ఆ, ఎవరు పాడతారు? చిన్నమ్మనా అత్తమ్మనా? ఎవరన్నా ఒక్కరు పాడండి.
మల్లెలు పడ్డయోయి రామన్న లావు మల్లెలు పడ్డయోయి.
ఇల్లలకి ముగ్గు పెట్టి ఇంట్లో మల్లెలు చల్లి ఇల్లన్ని మల్లెలు ఏడియోయి సామి లావు మల్లెలు పడ్డాయోయి రామన్న లావు మల్లెలు పడ్డాయోయి.
విల్లలకి ముగ్గు పట్టి వింట్ల మల్లెలు తల్లి విల్లన్ని మల్లెలు ఏడి అయ్యి స్వామి లావు మల్లెలు పడ్డయోయి రామన్న లావు మల్లెలు పడ్డయోయి.
ఏంటిరా? ఇల్లలకి ముగ్గు పెట్టి ఇంట్లో మల్లెలు చల్లి ఇల్లన్ని మల్లెలు ఏడియోయి సామి లావు మల్లెలు పడ్డాయోయి రామన్న లావు మల్లెలు పడ్డాయోయి.
విల్లంత కుంటకు నిల్లుగట్ట నేను పోత నిండుకున్నై మల్లెలమ్మ సీతమ్మ నిండుకున్నై మల్లెలమ్మ.
ఇల్లంతా కుంటాకు నిలుగట్ట నేను పోతే ఇల్లంతా కుంటాకు నిలుగట్ట నేను పోతే నిండుకున్నై మల్లెలమ్మ సీతమ్మ నిండుకున్నై మల్లెలమ్మ.
విల్లంత కుంటకు నిల్లుగట్ట నేను పోత నిండుకున్నై మల్లెలమ్మ సీతమ్మ నిండుకున్నై మల్లెలమ్మ.
ఇల్లంతా కుంటాకు నిలుగట్ట నేను పోతే నిండుకున్నై మల్లెలమ్మ సీతమ్మ నిండుకున్నై మల్లెలమ్మ.
పెయ్యన్ని గీవులు ఏడి అయి స్వామి లావు గివులు పడ్డయోయి రామన్న లావు గివులు పడ్డయోయి.
పెయ్యన్ని గీవులు ఏడియోయి సామి లావు గీవులు పడ్డాయోయి రామన్న లావు గీవులు పడ్డాయోయి.
పెయ్యన్ని గీవులు ఏడి అయి స్వామి లావు గివులు పడ్డయోయి రామన్న లావు గివులు పడ్డయోయి.
పెయ్యన్ని గీవులు ఏడియోయి సామి లావు గీవులు పడ్డాయోయి రామన్న లావు గీవులు పడ్డాయోయి.
రెండు మండల సందు ఒక్కన్న నిలుసుంట గీవుకున్నై మండలమ్మ సీతమ్మ గీవుకున్నై మండలమ్మ.
రెండు మండల సందు ఒక్కనే నిలబడితే గిల్లుకున్నై మండలమ్మ సీతమ్మ గీవుకున్నై మండలమ్మ.
రెండు మండల సందు ఒక్కన్న నిలుసుంట గీవుకున్నై మండలమ్మ సీతమ్మ గీవుకున్నై మండలమ్మ.
రెండు మండల సందు ఒక్కనే నిలబడితే గీవుకున్నై మండలమ్మ సీతమ్మ గీవుకున్నై మండలమ్మ.
రెండు మండల సందు ఒక్కనే నిలుసుంటే నీ కంటి కాటిక ఏడిదయి స్వామి కలిపి ఎవరో పెట్టినారు రామన్న కలిపి ఎవరో పెట్టినారు.
నీ కళ్ళ కాటిక ఏడిదోయి సామి కలిపి ఎవరో పెట్టినారు రామన్న కలిపి ఎవరో పెట్టినారు.
నీ కంటి కాటిక ఏడిదయి స్వామి కలిపి ఎవరో పెట్టినారు రామన్న కలిపి ఎవరో పెట్టినారు.
నీ కళ్ళ కాటిక ఏడిదోయి సామి కలిపి ఎవరో పెట్టినారు రామన్న కలిపి ఎవరో పెట్టినారు.
పచ్చి గంధపు సక్క గనులాయి మెరవంగ గండాలు గడతెరనమ్మ సీతమ్మ గండాలు గడతెరనమ్మ.
పచ్చి గంధం చెక్క గనులాయి మెరవంగ గండాలు గడతేరేనమ్మ సీతమ్మ గండాలు గడతేరేనమ్మ.
నీ చెంప గంధంబు ఏడిదయి స్వామి కలిపి ఎవరో పెట్టినారు రామన్న కలిపి ఎవరో పెట్టినారు.
నీ చెంప గంధము ఏడిదోయి స్వామి కలిపి ఎవరో పెట్టినారు రామన్న కలిపి ఎవరో పెట్టినారు.
నీ చెంప గంధంబు ఏడిదయి స్వామి కలిపి ఎవరో పెట్టినారు రామన్న కలిపి ఎవరో పెట్టినారు.
నీ చెంప గంధము ఏడిదోయి స్వామి కలిపి ఎవరో పెట్టినారు రామన్న కలిపి ఎవరో పెట్టినారు.
ఢిల్లీలో నేనొక చారి బెలల్లంగ దండాలు దడమారెనమ్మ సీతమ్మ గండాలు గడతెరెనమ్మ.
ఢిల్లీలో నేనొక్కసారి బయలల్లంగా గండాలు గడతేరేనమ్మ సీతమ్మ గండాలు గడతేరేనమ్మ.
ఢిల్లీలో నేనొక చారి బెలల్లంగ దండాలు దడమారెనమ్మ సీతమ్మ గండాలు గడతెరెనమ్మ.
ఢిల్లీన నేనొక్కసారి బయలల్లంగా గండాలు గడతేరేనమ్మ సీతమ్మ దండాలు దడమారేనమ్మ.
కొడుకు పుట్టిందని కొరక దయారాజు కొబ్బరి కొని పంపెనమ్మ సీతమ్మ కొబ్బరి కొని పంపెనమ్మ.
కొడుకు పుట్టిండని కొరికతో రాజు కొబ్బరి కొని పంపెనమ్మ సీతమ్మ కొబ్బరి కొని పంపెనమ్మ.
కొడుకు పుట్టిండని కొరక దయారాజు కొబ్బరి కొని పంపెనమ్మ సీతమ్మ కొబ్బరి కొని పంపెనమ్మ.
కొడుకు పుట్టిండని కొరికతో రాజు కొబ్బరి కొని పంపెనమ్మ సీతమ్మ కొబ్బరి కొని పంపెనమ్మ.
బరుడు పుట్టిండని భ్రమ కొద్ది రాజు బంగారం కొని పంపెనమ్మ సీతమ్మ బంగారం కొని పంపెనమ్మ.
బరుడు పుట్టిండని బావ కొద్ది రాజు బంగారం కొని పంపెనమ్మ సీతమ్మ బంగారం కొని పంపెనమ్మ.
మస్తు వాడినవు ఒక్కటి.